K+ News Network presents.
ఘనంగా జరిగిన నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి ఉత్సవాలు. కడప నగరంలోని స్థానిక నేక్నామఖాన్ కళాక్షేత్రంలో అక్కినేని నాగేశ్వరరావు శతదినోత్సవ ఉత్సవాలను రాయలసీమ అక్కినేని ఫ్యాన్స్ అసోసియేషన్ వారు ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మానస చిన్నపరెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జూనియర్ నట సామ్రాట్గా పేరుగాంచిన జూనియర్ అక్కినేని ఏఎన్ఆర్ పాటలకు చిన్నారులు సైతం నృత్య ప్రదర్శన చేసి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావు ఫ్యాన్స్ అసోసియేషన్ వారు మాట్లాడుతూ అక్కినేని పేరు మీద ఉన్న పురస్కారాన్ని అక్కినేని వారసుడైన నాగార్జున కొనసాగించాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖ చలనచిత్ర మహానటుడు దివంగత చిత్తూరు నాగయ్య మనవడు శర్మ మాట్లాడుతూ అక్కినేని నాగేశ్వరరావు గారు భౌతికంగా మన మధ్య లేకున్నా అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు.
ఒక విషయం చెప్పాలి. అక్కినేని అభిమానులు, అక్కినేని కుటుంబం ఇక్కడ ఉన్నప్పుడు మన సామ్రాట్ గారి యొక్క అభినయాన్ని అందరికీ తెలిసిందే. అయినా ఒక ప్రత్యేకత ఉంది. ఆ మాట తీరు, ఆహార్యము, వ్యవహారం అన్నీ కూడా చాలా చక్కగా చేసేటువంటి సామ్రాట్ ఆయన మృత్యుంజయుడు. మళ్ళీ ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యం.
సార్, మీరు కొంచెం వెనక్కి రావాలి సార్. సార్, ఇలా చూడండి సార్ ఒకసారి.
వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. నీడకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి, పాదాభివందనం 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 పాదాభివందనం. వందనం అభివందనం. కులమత భేదాలు భాషా భేదాలు చెలరేగేనే. ప్రతి మనిషి
ఈరోజు అక్కినేని నట సామ్రాట్ నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాలు ప్రారంభమైనాయి. యాక్చువల్గా అక్టోబర్ 20 ఆయన పుట్టినరోజు అయితే, సెప్టెంబర్ 20 ఆయన పుట్టినరోజు అయితే ముందుగానే మేము ఇక్కడ రాయలసీమ అక్కినేని నాగేశ్వరరావు ఫ్యాన్స్ తరఫున ఉత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత వేరే వేరే రాజమండ్రి కానివ్వండి, ఒంగోలు కానివ్వండి, గుంటూరు కానివ్వండి, విశాఖపట్నం కానివ్వండి, వాళ్ళు గుంటకల్ కానివ్వండి, వాళ్ళు కూడా జరుగుతాయి. అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే సినిమా అభిమానులు అంటే ఒక చులకన స్వభావం ఉండేది చాలామందికి. అక్కినేని నాగేశ్వరరావు అంటే హీరోలకు ఎటువంటి అభిమానులు ఉండారంటే ఇక్కడ ఉన్న చాలామంది ఇప్పుడు ఈయన ఉన్నారు మణి గారు, ఆయనేమో మామూలు వ్యక్తి కాదు, రిటైర్డ్ ఎంఆర్ఓ. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, స్టూడెంట్స్, చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు ఉండేవాళ్ళు, అటువంటి సగం మంది ఎంప్లాయీస్. ఈరోజు మార్నింగ్ 10 గంటల నుంచి ఇక్కడ చూస్తే కడప వాళ్ళు తక్కువ ఉన్నారు. రాజమండ్రి నుంచి, గుంటూరు నుంచి, విశాఖపట్నం నుంచి, విజయవాడ నుంచి, ఎక్కడెక్కడి నుంచి వచ్చినారు. వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మా అందరూ రాయలసీమ అభిమానులు కానివ్వండి, కడప అభిమానులు కానివ్వండి, చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కినేని నాగేశ్వరరావు గారు లేస్ అని అంటారు. ఎందుకంటే చాలామంది జోహార్ జోహార్ అంటారు, మేము జోహార్ అనం. ఎందుకంటే మా గుండెల్లో మేము బతికినంత వరకు అక్కినేని నాగేశ్వరరావు గారు మా గుండెల్లో బతికే ఉంటారు. ఈ రోజు మార్నింగ్ నుంచి ఈ కార్యక్రమం చేస్తామంటే మేము ఎలా ఉన్నామంటే అక్కినేని నాగేశ్వరరావు గారు పైనుంచి మమ్మల్ని దీవిస్తున్నారు, చూస్తున్నారు అని మేము భావిస్తున్నాం. కాబట్టి మేమంతా అక్కినేని లివ్స్ ఆన్ అంటాం. అక్కినేని ఫ్యామిలీ అభిమానుల తరఫున మేమంతా ఒక అక్కినేని ఫ్యామిలీగా భావిస్తాం.
ముందుకు రావటం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. నాగేశ్వరరావు గారి గురించి ఇందాక మన పెద్దలు చాలామంది మాట్లాడారు. అయినా కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు ఎప్పుడు చిరంజీవిగానే అందరి అభిమానులు ఉంటారు. ఈరోజు చూస్తుంటే ఇక్కడ శత జయంతి ఉత్సవాల్లో ఇంత అద్భుతంగా ఇంతమంది మనసుల్లో నాగేశ్వరరావు గారు ఉన్నారంటే ఇప్పటికీ ఎంతో ఆనందంగా ఉంది. అలాంటి వారిని తలుచుకోవటం కూడా మన అదృష్టంగా భావించాలి. నేటి తరానికి వారి యొక్క అభినయం, వారి యొక్క నటన ఎప్పటికీ మరువరానిది, మరిచిపోలేనిది. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు.
ఏంటంటే ఒకే ఫీల్డ్లో లైఫ్ లాంగ్ సర్వ్ చేయడం, ఆ ఫీల్డ్లో ఆయన మొదటి వ్యక్తిగా ఉండి సాధించడం, మరణించిన తర్వాత కూడా ఆయన గురించి జనాలు ఆలోచించడం. 75 ఏండ్ల నటుడు, 75 ఏండ్ల నటుడు తెలుగుదేశం, I mean మన తెలుగుదనానికి వన్నె తెచ్చి తెలుగు ఫీల్డ్ను హైదరాబాద్కు తెప్పించడంలో ఆయన మొదటి సైనికుడు. అదే రకంగా విదేశాలు కానీ అవార్డులు కానీ పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాఫాల్కే అవార్డు, నట సామ్రాట్, అది ఎన లేని అవార్డులు సాధించి ఒక్క భారతరత్న ఆయనకు లోటు ఉంది. ఆ కొలమానం ప్రకారం he fit for Bharat.